Hey bro, what's up? This is Sardar bro. ప్రతి ఒక్కళ్ళు ఓకే లైఫ్లో లైఫ్ని ఎలా ఆస్వాదిస్తున్నారు, లైఫ్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఓకే లైఫ్లో ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని మీ డెఫినేషన్ ఏంటో ప్లీజ్ కొంచెం కామెంట్ చేసి చెప్పండి. నేను కూడా తెలుసుకుంటాను లైఫ్ని ఎలా ఆస్వాదించాలో అని, ఎప్పుడు ఆస్వాదించాలో అని చెప్పేసి. చాలామందితో నేను మాట్లాడుతున్నప్పుడు అడుగుతాను, బ్రో మీరు లైఫ్ని ఎలా ఆస్వాదిస్తారు అని అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు, కొంతమంది చెప్తారనమాట, బ్రో నేను జాబ్ వచ్చిన తర్వాత చూడు ఎలా ఎంజాయ్ చేస్తాను అని చెప్పేసి. కొంతమంది చెప్తారు, బ్రో పెట్టుబడి పెట్టాను, ఇన్వెస్ట్మెంట్ చేశాను, ప్రాపర్టీ సేల్ అయిన తర్వాత అప్పుడు ఆ ప్రాఫిట్తో చూడు ఎలా ఎంజాయ్ చేస్తాను. కొంతమంది చెప్తారు, బ్రో డబ్బులు సంపాదించి బాగా కూడబెట్టి బ్యాంక్ బ్యాలెన్స్ ఒక కోటి రూపాయలు రెండు కోట్లు అయిన తర్వాత అప్పుడు చూడు రిటైర్మెంట్ తర్వాత ఎంజాయ్ చేస్తాను. ఇలా కొంతమంది చెప్తారు, పెళ్ళైన తర్వాత చూడు నేను ఎలా ఎంజాయ్ చేస్తాను అని చెప్పేసి. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఓకే, సో చాలామంది ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటారు. కానీ నేను అనుకుంటుంది ఏంటి అంటే, లైఫ్ని ప్రతి ఒక్కళ్ళు ఆస్వాదిస్తున్నారు అని నేను అనుకుంటాను. ప్రతి ఒక్కళ్ళు లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అని నేను అనుకుంటాను. కానీ మనం రియలైజ్ అవ్వట్లేదు అంతే. Simple example bro, okay morning ఫ్రెష్గా లెగుస్తాం. సో ఆ ఫ్రెష్ అనే మాటే లైఫ్ని ఎంజాయ్ చేసినట్టు. లేచిన వెంటనే జిమ్కి వెళ్తాం, రన్నింగ్కి వెళ్తాం, వాకింగ్కి వెళ్తాం, జాగింగ్కి వెళ్తాం. అప్పుడు ఆ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన బాడీలో వచ్చే ఎనర్జీ ఉంటుంది చూసారా, కొత్త ఎనర్జీ, అదే లైఫ్ని ఎంజాయ్ చేయడం. బ్రో ఇంటికి వచ్చిన తర్వాత న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాం. ఒక్కొక్క న్యూస్ చదువుతున్నప్పుడు కొన్ని ఆనందంగా మనం సాడ్గా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ మనం లైఫ్ని ఎంజాయ్ చేస్తూనే ఉంటాం. తర్వాత ఫ్రెష్ అవుతాం, మంచి బట్టలు వేసుకొని అద్దం ముందు నిలబడి, వావ్ ఆఫీస్కి రెడీ అయిపోయాను, బయటికి పనికి వెళ్తున్నాను, మంచిగా రెడీ అయ్యాను. సో ఆ మంచిగా రెడీ అయ్యాను అనే దాంట్లోనే హ్యాపీనెస్ ఉంది. బ్రేక్ఫాస్ట్ చేస్తాం, వైఫ్ చేసిందో మమ్మీ చేసిందో మంచిగా టేస్టీ హోమ్ ఫుడ్ తింటూ, వావ్ భలే చేశారు ఈరోజు, ఎంత బాగుందో ఉప్మా, ఎంత బాగుందో ఇడ్లీ, ఎంత బాగుందో దోశ అని చెప్పేసి ఎంజాయ్ చేస్తూ మనం ప్రతి సెకండ్ని మనం ఆస్వాదిస్తున్నాం. ఓకే, సో ఈ రకంగా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు, చాటింగ్ చేస్తున్నప్పుడు, ఫేస్బుక్లో పోస్ట్ చేస్తున్నప్పుడు, సోషల్ మీడియాలో సంథింగ్ ఏదో we YouTube video చూస్తున్నప్పుడు, సో మనం హ్యాపీనెస్ని గ్రాప్ చేస్తూ మనం లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాం. కానీ రియలైజ్ అవ్వట్లేదు అంతే. రియలైజ్ అవ్వండి అండ్ ప్రతి సెకండ్ లైఫ్ని ఆస్వాదించడానికి ట్రై చేయండి. చిన్న చిన్న విషయాల్లో కూడా ప్లీజ్, పిల్లలతో ఆడుతున్నప్పుడు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నప్పుడు, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళినప్పుడు, సినిమాకి వెళ్ళినప్పుడు, షికారుకి వెళ్ళినప్పుడు, మనసులో ఎంత నెగిటివిటీ, ఎంత బాధలు కష్టాలు ఉన్నా కూడా ఆ క్షణాన్ని ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి. అదే దాన్నే లైఫ్ని ఆస్వాదించడం అని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్.